ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను ఇద్దరం కలిసి విపిఆర్ ఫౌండేషన్ తరఫున రామచంద్రాపురం ఎస్టీ కాలనీ దత్తత తీసుకోవడం. ఈరోజు కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ పాటూరు చేనేతకు సంబంధించిన క్లస్టర్ పాటూరు, గుమ్మళ్ళదిబ్బ రెండు ఉండడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంతమంది చేనేతన్నలు మన కాన్స్టిట్యున్సీలో ఉన్నారు అంటే అది చాలా గొప్ప విషయం. మీకందరికీ ఈరోజు జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ముందుగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఇందాకే అన్న చెప్పినట్టు ఫస్ట్ తొలి విడతలోనే మనం 75 లక్షలతో క్లస్టర్ ఇక్కడ తెచ్చుకోవడం జరిగింది. అందులో ఆల్రెడీ 20 లక్షలు రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఇంకా కూడా రాబోయే రోజుల్లో చేనేత కార్మికులకి తప్పకుండా అండగా ఉంటాము. ఏమేమి మేము చేయగలమో వాళ్ళకి అన్ని రకాలుగా వాళ్ళని ఆదుకుంటామని చెప్పి కూడా మీకు అందరికీ ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. చేనేత అంటే వాళ్ళ నరాల్లో నుంచి రక్తంతో చేతులతో పనిచేసి వస్త్రాలు తయారు చేసే ఒక కార్యక్రమంగా నేను భావిస్తాను. ఎందుకంటే ఇప్పుడే నేను ఒక అన్నం చూసి వచ్చాను, చేనేత కార్మికుడిని. ఆయన ఎంత కష్టపడుతున్నారో ఆ చెమటలో ఆయన ఆ గుంటలోకి దిగి ఆ మిషన్ లాగడం అయితేనేమి, ఆ చేతులు ఆ దారంతో లాగడం అయితేనేమి ఇప్పుడే నేను చూడడం జరిగింది. ఇంత కష్టపడే ఈ చేనేత కార్మికులకి మనం ఏమిచ్చినా వాళ్ళ రుణం తీర్చుకోలేము. మగ్గాలు ఉన్న కుటుంబాలకు ఈ 200 యూనిట్లు, మరమగ్గాలకు ఉన్న కుటుంబాలకు 500 ఉచితంగా విద్యుత్ సౌకర్యం ఈ రోజు నుంచే అమలులోకి రానుంది. ఇది మీకు అందరికీ తెలుసని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా చేనేత వస్త్రాలపై ఉన్న 5% జీఎస్టీని రాష్ట్ర ప్రభుత్వమే భరించడంతో పాటు చేనేత కార్మికుల ఆరోగ్య భద్రతకై ఆరోగ్య బీమా కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నూలుపోగుతో అద్భుతాలు ఆవిష్కరించే మన నేతన్నలు చేనేత డిజైన్లకు ప్రపంచవ్యాప్త గుర్తింపు తెచ్చే దిశగా IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు మీకు తెలుసు ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారని. మనం అన్నిటికన్నా ముందు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు P4 అని ఒకటి తీసుకొచ్చారు. మీరందరూ ఇంటానే ఉండి ఉంటారు, ఏంటి P4 అని చెప్పి మీకు అర్థమై ఉండదు. ఈరోజు దాని గురించి నేను చెప్తాను. ఇప్పుడు ఈ పాటూరు గ్రామంలోనే ఒక 100 మంది మనకి అన్ని విధాల భగవంతుడిచ్చిన అదృష్టం వల్ల అన్ని విధాలా సక్రమంగా ఉన్నాం, అన్ని రకాలుగా మనం సంపాదించుకోగలుగుతున్నాం, 10 మందికి సాయం చేయగలుగుతున్నాం అనే మనుషులు ఏమీ లేకుండా నిరుపేద బ్రతుకులు బతుకుతున్న పేద ప్రజలకు చెప్తున్నాను. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను ఇద్దరం కలిసి విపిఆర్ ఫౌండేషన్ తరఫున రామచంద్రాపురం ఎస్టీ కాలనీ దత్తత తీసుకోవడం జరిగింది. ఇది ఫస్ట్ 400 కుటుంబాలు అక్కడ ఉన్నాయి. ఆ కుటుంబాల్ని దత్తత తీసుకొని వాళ్ళకి ఏం కావాలో, ఎలా కావాలో, ఏం చేయాలో కూడా రాబోయే రోజుల్లో చెప్పబోతున్నాం. ఎందుకు నేను మీకు అందరి ముందర అనౌన్స్ చేశానంటే, ఇది నేను చేస్తున్నాను అని గొప్ప చెప్పుకోవడానికి మాత్రం కాదు. ఇలాంటి సేవలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను ఎప్పటి నుంచో చేస్తున్నాం. ఆల్రెడీ మేము అక్కడ కనపతిపాడులో ఒక 350 మంది పిల్లలు చదివే స్కూల్ నడుపుతున్నాం. ఇప్పటి వరకు ఎంతోమంది పిల్లలు, సుమారు 500 మంది ఆ స్కూల్లో నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు డాక్టర్లు, ఇంజనీర్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఐఏఎస్లు కూడా ఎగ్జామ్ రాసే వాళ్ళు ఉన్నారు. ఇది చేసింది ఎందుకు చెప్పాలి అంటే, నేను ఒక్కదాన్నే చేసి గమ్ముగుండడం కన్నా నేను చెప్తే ఈరోజు మీలో 10 మంది లేసి ఇంకో 10 మందికి దాన్ని అందించగలరు అని. కాబట్టి ఈ P4 విధానము ప్రతి ఒక్కరూ ఎవరికి ఎంత శక్తి ఉంటే ఆ ఊర్లో నాయకులు వాళ్ళకి తోడ్పాటుగా ఉండాలని చెప్పి, ఇది మన ముఖ్యమంత్రి గారి యజ్ఞం. విజన్ 2047కి ఆలోచిస్తున్నారు ఆయన, మన పిల్లల భవిష్యత్తు ఆలోచిస్తున్నారు. కాబట్టి పేదరికం నిర్మూలన అనేది జరగాలి అంటే ధనికులు పేదవాళ్ళకి సాయం చేయాలి. మనం చాలామంది చేస్తుంటారు, చేయరని కాదు, బట్ ఆ చేసే విధానం ఇంకొంచెం పెరిగితే ఎక్కడా మనకి పేదరికం అనేది లేకుండా పోతుంది అనే ఉద్దేశంతో ఈ P4 programme తీసుకొని వచ్చారు. ఎవరు కూడా పేద ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో. కాబట్టి ఈరోజు చాలామంది నాయకులు ఇందాక నా దగ్గర కోవూరు నియోజకవర్గం ముందు అనౌన్స్ చేయండి, దాని తర్వాత మేము అనౌన్స్ చేస్తాము అని చెప్పి. సో ఎవరైనా కూడా ఏది కంపల్షన్ లేదు, ఎవరికి శక్తి ఉంటే ఎంతవరకు హెల్ప్ చేయగలరో. ఇందులో డబ్బులతో హెల్ప్ చేయాల్సిందేం లేదు, మాట సాయం ఉండొచ్చు, ఇంకొక సాయం ఉండొచ్చు, వాళ్ళకి తెలియని విషయాన్ని మనం తెలపొచ్చు. ఇలాంటివన్నీ కూడా చేయొచ్చు అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో 13,600 బంగారు కుటుంబాలని మనం సెలెక్ట్ చేసాం. అంటే ఇంతమంది నిరుపేద అవస్థలో ఉన్నారు. సో వీళ్ళని మనం ఊరికి ఎంతమంది ఉన్నారో మనం డివైడ్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరము వాళ్ళని ఆదుకోవడం జరుగుతుంది. మనం ఆల్రెడీ ఇది సిఎస్ఆర్ ఫండ్స్తో బయట నుంచి ఒక హాస్పిటల్ కోవూరుకు ఒక హాస్పిటల్ తీసుకొచ్చాం. అదేవిధంగా ఇందుకూరుపేట మండలంలో కూడా ఒక హాస్పిటల్ అభివృద్ధి చేస్తున్నాం. మనం చేయాల్సినవి చేస్తున్నాం, కానీ ఏ గ్రామంలో ప్రజలు ఆ గ్రామంలో వాళ్ళకి అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఇందులో భాగస్తులు కావాలని చెప్పి నేను మీ అందరి తరఫున కోరుకుంటున్నాను. ముఖ్యంగా యువకులు మార్గదర్శకులు కావాలి. బంగారు కుటుంబాలకి ఏం కావాలో ఆలోచించాలి. మీరు 10 మందికి సాయం చేస్తే ఆ భగవంతుడు మీకు 1000 మందికి చేసినంత సాయం మీకు అందిస్తాడని చెప్పి నేను ఇందు మూలంగా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈరోజు ఈ పాటూరు గ్రామంలో చేనేతన్నలతో అందరితో కలిసి ఈ చేనేత దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషం ఉంది. రాబోయే రోజుల్లో కూడా మీకు అందరికీ అండదండలుగా ఉంటాం. మీకేం సమస్యలున్నా తీరుస్తాం. అదేవిధంగా ఈ చేనేత క్లస్టర్ని కూడా త్వరలో కంప్లీట్ చేస్తామని చెప్పి, తర్వాత రాబోయే రోజుల్లో మనకి ఏది మంచి, ఏది తర్వాత చేనేతన్నలకి ఏది ముఖ్యమైన అవసరమో ఆ అవసరాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం. సీఎం గారి దృష్టిలో పెట్టని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.